Hello everyone, welcome back to Alignalyf. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? సో మీరు ఆల్రెడీ టైటిల్ కానీ తమ్నైల్ కానీ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇది డెఫినెట్గా a crazy day and hectic day. But yeah, నేను మీ అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుందని వీడియో చేశాను. సో డెఫినెట్గా స్కిప్ చేయకుండా చూడండి, చాలా డిఫరెంట్ ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్, మా ఫ్రెండ్ వాళ్ళు హౌస్ కొంటాము అంటే సర్చ్ చేయడానికి వెళ్ళాము. ఇది సెంట్రల్ పార్క్ అనమాట. My home బంగ్లా ఎవరికైనా ఐడియా ఉంటే దాని బ్యాక్ సైడ్ ఉంటుందండి సెంట్రల్ పార్క్. అక్కడ ఫేజ్ వన్, ఫేజ్ టూ అలాగ ఉన్నాయి. రైట్ now మేమైతే ఫేజ్ టూలో ఉన్నాము. అక్కడ సో హౌసెస్ చూడడానికి వెళ్ళాం. మాకైతే చాలానే నచ్చాయండి. బట్ ఆబ్వియస్గా ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కాబట్టి మీకు ఎవరైనా చూస్తున్నట్టయితే ఒకసారి వెళ్ళి చూసుకోండి. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి సెవెన్ ఫైవ్, సెవెన్ ఎయిట్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తున్నారు. ఆ తర్వాత ఆ సర్చింగ్ అయిపోయిన తర్వాత షాపింగ్ చేద్దామని చెప్పి వచ్చాము. మంచి మంచి కలెక్షన్సే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, నేను ఈ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. సో అలా షాపింగ్ చేసిన తర్వాత ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట. ఎక్కడికి వెళ్దామా అని వస్తుంటే I think మస్జిద్ బండా నుంచి హైటెన్షన్ లైన్కి వచ్చే రూట్లో అనుకుంటా చాయ్ బడ్డీ అని చెప్పి ఒక ప్లేస్ ఉందండి. నాకు తెలీదు, మా హస్బెండ్ వాళ్ళకి తెలుసు. సో నేను ఫస్ట్ టైం వెళ్ళాను. సో నిలోఫర్ కెఫే ఎవరికైనా చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. అక్కడికి వెళ్ళలేని వాళ్ళకి ఆ similar flavour, I think same ఫ్లేవరే అనుకుంటా, ఇక్కడ మనకి దొరుకుతుంది. సో మీరు కావాలంటే ఒకసారి వచ్చి ఇక్కడ ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. నాకైతే ఫస్ట్ టైం ట్రై చేశాక కూడా మా వాళ్ళందరికీ కూడా నచ్చింది. ఇంకా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్ ఐటమ్స్వి చాలా డిఫరెంట్ డిఫరెంట్ షాప్సే ఉన్నాయి. సో మీరు ఒకసారి వచ్చి మొత్తం ట్రై చేయొచ్చు. అండ్ మొత్తం అయిన తర్వాత మా బాబుకి టాయ్ తీసుకెళ్ళకపోతే ఎలాగా, అందుకని కెలోనాగర్ డాట్ కామ్ అని చెప్పి మేము వస్తుంటే ఆన్ the వేలో ఉంది. వాళ్ళు కూడా కొత్తగా స్టార్ట్ చేశారట. బట్ ఎందుకో తెలీదు, నాకు ఇక్కడ టాయ్స్ కలెక్షన్ చూడగానే చాలా నచ్చిందనమాట. సో మిగిలినవన్నీ ఎక్కువ వ్లాగ్ అయిపోకూడదని మేము ఎక్కువసేపు తిరిగినా చాలా తక్కువ రికార్డ్ చేశాను. బట్ ఇది ఇంకొంచెం ఎక్కువ రికార్డ్ చేశాను, ఎందుకంటే ఎవరికైనా కిడ్స్కి మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ కావాలి అంటే కనుక హెల్ప్ అవుతుంది అన్న రీజన్తో నేను వాళ్ళని పర్మిషన్ అడిగి రికార్డ్ చేశాను అనమాట. డెఫినెట్గా ప్రైజెస్ కొంచెం ఎక్కువ ఉన్నాయి, బట్ నాకు ఆ ప్రైజెస్కి తగ్గట్టుగా వర్త్ అనిపించింది. నేను ఇక్కడ నుంచి మా బాబుకి ఒక సెట్ కూడా తీసుకువెళ్ళాను. టాయ్ సెట్ ఏంటనేది ఎండ్లో మీకు ఎలాగైనా నేను చూపిస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు క్వాలిటీ చాలా నచ్చిందండి. సో క్వాలిటీ అయితే కనుక కిడ్స్కి చాలా సేఫ్ అనిపించింది. ఆ టాయ్స్ మనం చాలా బయట తీసుకున్నవి త్వరగా పగిలిపోతాయి, కిడ్స్కి అవి గుచ్చుకుంటాయి, అలా ఉంటుంది కదా. అలా కాకుండా నాకు క్వాలిటీ నచ్చింది, వెరైటీ ఆఫ్ డిజైన్స్ నచ్చింది. అంటే జనరల్గా ఏంటంటే అబ్బాయిలు అనేటప్పటికి ఇప్పటి వరకు నాకు మా బాబుకి ఎక్కువ కార్సే దొరికినాయి. ఐదర్ కార్ లేకపోతే గన్, ఇవి తప్ప నాకు వేరే ఏం దొరకట్లేదు. బట్ ఇక్కడ చాలా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి.
లైక్ నాకు కొంచెం పాసిబిలిటీ ఉన్నంత వరకు రికార్డ్ చేశాను. ఈ షాప్ వచ్చేటప్పటికి మీకు high tension line Kondapur Raghavendra colony ఎవరికైనా ఐడియా ఉంటే ఎండ్లో అండి. అంటే ఇంకా మీరు లెఫ్ట్కి మస్జిద్ బండాకి వెళ్ళిపోతారనగా ఆ కొంచెం ముందుకి ఉంది షాపు. కిలోనగర్ డాట్ కామ్ అని చెప్పి ఎవరికైనా కావాలి అంటే కనుక నా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను మ్యాప్ కానీ లేకపోతే డీటెయిల్స్ కానీ ట్యాగ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ చాలా ఇన్నోవేటివ్ థాట్, ఇన్నోవేటివ్ గేమ్స్ అంటే లైక్ దానికి సంబంధించిన టాయ్స్, డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్లీ ఇంకొకటి నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ ఒక బుక్ ఉంది. సమ్హౌ నేను రికార్డ్ చేయలేకపోయాను. అదేంటంటే mother and kid bonding book అని చెప్పి. ఆ బుక్ ఏంటంటే మనం ఓపెన్ చేసి అక్కడ ఏదైతే టచ్ చేస్తామో apple or whatever it is, మనం దాని మీద క్లిక్ చేయగానే ఆ నేమ్ వస్తుందన్నమాట. సో అది చాలా అట్రాక్టివ్గా ఉంది, ఇన్ఫర్మేటివ్గా ఉంది అండ్ ఫన్ వేలో లెర్నింగ్ లాగా కూడా అనిపించింది. సో అలా చాలా మంచి మంచి టాయ్స్ ఉన్నాయన్నమాట. అండ్ మనకి ఇన్ఫాంట్స్ నుంచి టాడ్లర్స్ నుంచి కిడ్స్ వరకు అందరికీ కూడా అన్ని రకాల డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ ఉన్నాయి. అంటే లైక్ మనం మేబీ సింగిల్ స్టాప్ సొల్యూషన్ అనుకోవచ్చు, వన్ స్టాప్ సొల్యూషన్ అనుకోవచ్చు కిడ్స్కి. చాలా అంటే చాలా లైక్ బడ్జెట్ ఫ్రెండ్లీ అని కూడా చెప్తాను. కొన్ని అయితే డెఫినెట్గా నాకు బడ్జెట్ ఫ్రెండ్లీ అనే అనిపించినాయి. అండ్ కొన్ని అయితే చాలా అంటే మ్యూజిక్ వైజ్ అవ్వచ్చు, లేదా ఇన్ఫర్మేటివ్ అవ్వచ్చు, ఎడ్యుకేషన్ వైజ్ అవ్వచ్చు. సో అలా చాలా అంటే చాలా మంచి మంచివి ఉన్నాయి. నేను చెప్పాను కదా, ఇది కొంచెం నేను ఎక్కువే తీసాను, ఎందుకంటే చాలామంది గిఫ్ట్స్ ఇవ్వడానికి కానీ, ఇదిగోండి ఇక్కడ ఉంది కదా ఇంటెలిజెన్స్ స్టడీ బుక్ అని చెప్పి, యా నేను దాని గురించే చెప్తున్నాను. సారీ నేను మధ్యలో బ్రేక్ చేశాను. ఎవరికైనా గిఫ్ట్ చేయాలన్నా వాళ్ళ కిడ్స్కి తీసుకువెళ్ళాలన్నా అర్థం కాదు కదా, సో అందుకే ఎక్కువ పెట్టాను. సో ఎవరికి ఏదైనా థాట్ రావాలి అంటే మీకు యూజ్ అవుతుందన్న రీజన్తో, సో అందుకే స్కిప్ చేయకుండా చూడమని చెప్పాను. మీకు అర్థమైపోయి ఉంటుంది మేము ఏం తీసుకొచ్చామో. బౌలింగ్ సెట్ తీసుకొచ్చాం మా బాబుకి. అఫ్కోర్స్ ఇది ప్లస్ త్రీ అని ఉంది, బట్ స్టిల్ కిడ్స్కి వన్ టూ ఇయర్స్ అటు ఉన్నా మనకి ఆగదు కదా ఆనందం. సో మా బాబు అయితే ఫుల్ ఎక్సైట్ అయిపోయాడండి. నాకు వాయిస్ ఓవర్ వినిపించదని నేను మ్యూట్ చేశాను, కానీ మా బాబు వాయిస్ చాలా ఎక్సైట్ అయిపోయాడు. అఫ్కోర్స్ వన్ టూ అవర్స్ తర్వాత అవి పాత బొమ్మలే అనుకోండి, బట్ న్యూ టాయ్స్ కదా, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాడన్నమాట. మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. అసలు వాడే వాళ్ళ ఫాదర్ని పెట్టనివ్వకుండా వాడే అరేంజ్ చేసేసుకుంటున్నాడు. సో ఇవన్నీ అయిన తర్వాత ఆబ్వియస్గా మన లేడీస్కి తప్పవు కదా, ఇంటికి కావాల్సిన హౌస్ హోల్డ్ ఐటమ్స్ కోసం మాకు దగ్గరలో ఉన్నటువంటి బజార్కి వెళ్ళి ఐటమ్స్ కావాల్సినవన్నీ తీసుకొచ్చాను. యాక్చువల్లీ నేను ఆ రోజు లైవ్ చేయడానికి ట్రై చేశాను, నెట్వర్క్ లేక నాకు సెట్ అవ్వలేదు. అందుకే ఇది ఫోన్ కూడా నేను వర్టికల్గా తీశాను. సో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
ఇదేనండి. సో, ఇది నా ఎంటైర్ డే ఆ రోజు జరిగింది. అండ్ ఇది ఎక్కువ నేను ఎందుకు వీడియో తీశాను అంటే, అంతకుముందు నేను ఒకటి షార్ట్ తీసి పెట్టినప్పుడు చాలామంది కూడా అక్క నాకు ఇలాగా మీరు కంప్లీట్‌గా కొంచెం అక్కడ ఉన్నవన్నీ తీయండి అక్క అని అడిగారు. అందుకనే నేను కొంచెం తీసాను అనమాట. మధ్య మధ్యలో నేనేం తీసుకుంటున్నానో కూడా మీకు ప్రొజెక్ట్ చేశాను. ఇలా మార్కెట్స్‌లో ఉండే ఫీజిబిలిటీ ఏంటంటే అన్నీ ఒక చోట నీట్‌గా దేనికి దానికి సెగ్రిగేట్ చేసి అరేంజ్ చేస్తారు. అది నాకు చాలా నచ్చుతుంది. అండ్ ఇక్కడ డెఫినెట్‌గా ప్రైజెస్ డిస్కౌంట్స్‌లో ఉంటాయండి. అదొకటి నచ్చుతుంది నాకు. డెఫినెట్‌గా బడ్జెట్ ఫ్రెండ్లీ అనే చెప్పొచ్చు. సో యాహ్! మీరందరూ చూసినట్టుగా డెఫినెట్‌గా మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇది చూపి అంటే ఒక సిక్స్ సెవెన్ మినిట్స్‌లో చూపించినంత ఈజీ కాదు. డెఫినెట్‌గా crazy and hectic day. But yes, ఈ వీడియో రికార్డ్ చేయడం మొత్తం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎవరెవరికి ఏ కాన్సెప్ట్ నచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అండ్ మీరు ఇంకా ఎలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా నాకు చెప్పండి. అండ్ డెఫినెట్‌గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకు ఇంకా బూస్ట్ ఇస్తుంది, హెల్ప్ అవుతుంది కూడా ఫ్యూచర్‌లో మంచి మంచి వీడియోస్ చేయడానికి. అంతకుముందు కూడా నేను బడ్జెట్ ఫ్రెండ్లీ జ్యువెలరీ కానీ, డ్రెస్ ఐటమ్స్ కానీ, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ మంచి మంచి కలెక్షన్స్ కానీ ఇవన్నీ చేశాను. సో ఒక్కసారి వెళ్ళి అందరూ చెక్ చేయండి. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూసుంటారని అనుకుంటున్నాను. అంతే ఈ video. Please take care. Bye.